Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైతే నా వీడియోస్ కొత్తగా చూస్తున్నారో సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, సరేనా? సరే, మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలని అనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, సరేనా? ఓకే, రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి, ఓకేనా? ఒక పాజిటివ్ ఇంటెన్షన్తో, ఒక పాజిటివ్ ఫీలింగ్తో చేయాలి ఏదైనా కూడా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్. సో ఇంకా ఎవరికైనా సరే పూర్తి జాతకం, టోటల్ హారోస్కోప్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో డిస్క్రిప్షన్లో అండ్ డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. So if any one requires total horoscope, so please contact me at eight five double two nine eight two four two zero, ఓకేనా? ఓకే, సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహ సమస్యలు, విద్య, వ్యాపారము, ఉద్యోగము, నెగిటివ్ ఎనర్జీ చేతబడి, సో ఇట్లా బ్లాక్ మ్యాజిక్, ఆస్తి తగాదాలు, ఆస్తి గొడవలు, విదేశీ ప్రయాణము, కోర్టు కేసులు, నెగిటివ్ ఎనర్జీ, వ్యాపారంలో సమస్యలు, ఇట్లాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో మీకు అద్భుతమైన పరిహారాలు ఇస్తాను, ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు. సో చాలామంది ఈ రోజుల్లో సో వివాహానికి సంబంధించి కానీ వ్యాపారానికి సంబంధించి కానీ ఒక సక్సెస్ అనేది లేదు. సో కెరీర్ పరంగా కూడా చాలామందికి సక్సెస్ అనేది రావట్లేదు. మరి దీనికి ఏం చేయాలి, ఎలాంటి పరిహారాలు చేస్తే, ఎట్లాంటి మేనిఫెస్ట్ చేస్తే, ఏ విధంగా మేనిఫెస్ట్ చేస్తే మనం జీవితంలో ముందుకు వెళ్తాము, ఎలాంటి రెమెడీస్ పాటిస్తే మనం జీవితంలో ఒక సక్సెస్ఫుల్గా రన్ అవుతాము అనే దానికి మీకు పరిహారాలు ఇస్తాను. నన్ను అప్రోచ్ అవ్వండి, సరేనా? ఓకే, సో మరి మనం ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో మరి ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేసే ముందు మరి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, సో శుక్లపక్షం. మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము వృశ్చిక రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి. వృశ్చిక రాశి వాళ్ళు శ్రీ మహాలక్ష్మి ధ్యానం శుభప్రదం, ఓకేనా? సో మీనరాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోక ధ్యానం శుభప్రదం, నవగ్రహ శ్లోక ధ్యానం శుభప్రదం, ఓకేనా? ఇది వృశ్చిక రాశి వాళ్ళకి మీనరాశి వాళ్ళకి చెప్పాను. సరే, మనం ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో ఎల్లప్పుడూ కూడా పాజిటివ్గా ఉండండి. సో పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతాయి, పాజిటివ్ పర్సన్సే మన లైఫ్లోకి వస్తారు. సో నెగిటివిటీలో ఎప్పుడు ఉండొద్దు, సరేనా? ఓకే, ఓకే, సో మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాం. The Chariot, the Lovers card, the Eight of Swords, Five of Pentacles, Page of Swords, Three of Cups, the Devil card, Knight of Wands. Okay, so ఈ కార్డ్స్ అన్నీ నేను క్లారిఫై చేస్తాను, సరేనా? ఓకే, సో ఇక్కడ ఏంటంటే సో మీ పార్ట్నర్ ఏంటంటే ఇక్కడ నువ్వు నా గురించి తప్పుగా అనుకుంటున్నావేమో, ఇలా అంటే ఈ రిలేషను ఇలా ఎండ్ అయిపోవడం కరెక్ట్ కాదు. అంటే ఇలా అంటే మీ పార్ట్నర్కి మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం స్టబర్న్ పర్సన్ ఇక్కడ కనబడుతుంది. సో నువ్వు మీరు నా మీ పార్ట్నర్ ఏంటంటున్నారంటే నువ్వు నా గురించి తప్పుగా అనుకుంటున్నావు, ఇలా ఎండ్ అయిపోవడం నాకు కరెక్ట్ కాదు ఈ రిలేషను. సో నువ్వు నేను నీ వైపుకి వస్తాను, ఒక క్లారిటీ అంతా ఇస్తాను. సో ఎక్స్ ఎక్స్క్యూజ్ చేయమని అపాలజీ చెప్పాలనుకుంటున్నారు మీ పార్ట్నర్, ఎక్స్క్యూజ్ చేయమని అడుగుతున్నారు. సో మన ఇద్దరి మధ్య రిలేషన్ ఇలా ఎండ్ అవ్వడం నాకు ఇష్టం లేదు, నేను మీ వైపుకు రావాలనుకుంటున్నాను. సో దయచేసి సో మన ఇద్దరి మధ్య రిలేషన్ సంబంధించి ఒక హోప్ అనేది కోల్పోవద్దు. సో ఇంకా వచ్చేసి నేను నీ వైపుకు రావాలనుకుంటున్నాను, నీ వైపుకు వస్తాను తప్పకుండా, నన్ను క్షమిస్తావా అని అడుగుతున్నారు. సో నేను నీ వైపుకు రావాలని ప్లానింగ్ చేస్తున్నాను. ఒకవేళ మీ పార్ట్నర్ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మీ వైపుకు రావాలని ఐడియాస్ వేస్తున్నారు. సో ఎమోషనల్గా చాలా ఫీల్ అవుతున్నారు వీళ్ళు. సో ఎమోషనల్గా చాలా ఫీల్ అవుతున్నారు. సో ఇంకా ఏంటంటే సో వీళ్ళు వచ్చేసి ఇక్కడ వీళ్ళు ఎలా ఉన్నారంటే కర్మ అయితే ఫేస్ చేస్తున్నారు డెఫినెట్గా. సో కర్మ ఫేస్ చేస్తున్నారు, కర్మ అనుభవిస్తున్నారు, తను బీభత్సమైన కర్మ అనుభవిస్తున్నారు తను. వాళ్ళు మీ మీకు కాకపోతే పైకి షో ఆఫ్ చేయట్లేదు. సో పైకి ఏమి షో ఆఫ్ చేయట్లేదు. వాళ్ళు మీకు పైకి ఏమి షో ఆఫ్ చేసి చేసినా చేసినా కానీ కర్మ అయితే ఫేస్ చేస్తున్నారు. మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. మీకు చేసిన అన్యాయానికి డివైన్ వాళ్ళకి ఏం చేశారంటే పెద్ద కర్మే పెట్టారు, కింద మంట పెట్టారనమాట. సో అయినా సరే మిమ్మల్ని గివప్ చేయను, మీ స్థానాన్ని నా మనసులో వేరే ఎవరికి ఇవ్వలేరట. సో ఓకేనా. సో మీది ఒక డెఫినెట్గా ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ లాగా ఫీల్ అవుతున్నారు, ఒక సోల్మేట్ కనెక్షన్, జన్మ జన్మల బంధం అని ఫీల్ అవుతున్నారు. సో ఓవరాల్గా మీతో రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటున్నారు అనమాట. సో పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ గుర్తు చేసుకుంటున్నారు. ఇంకా మీ ఇద్దరి మధ్య మెమోరీస్ గుర్తు చేసుకుంటున్నారు. సో బీభత్సమైన అంటే మీ వాల్యూ తెలిసి వస్తుంది వీళ్ళకి ఇప్పుడు. డివైన్ని మీ ఇక్కడ డివైన్ మీ వాల్యూ తెలిసి వచ్చేలా చేస్తుంది తనకి. ఓకే, ఏంజిల్స్ వచ్చేసి మీ వాల్యూ తెలిసి వచ్చేలా చేస్తుంది తనకి. చూసారా, మీకు ఏంజిల్స్ సపోర్ట్ కూడా ఉంది. సో మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, డివైన్ సపోర్ట్స్ ఉన్నాయి. And please don't leave me అంటున్నారు. అవసరమైతే నేను దేనికైనా రెడీ, మీకు సారీ చెప్తాను, మీ కాళ్ళు పట్టుకోవాలనుకుంటున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో నా లైఫ్ మొత్తం ఏంటంటే చిందరవందర అయిపోయింది, ఒక షార్టెడ్ అయిపోయింది, ఏమీ లేదు. సో ఫైనాన్షియల్ లాస్ అయిపోయింది, ఎమోషనల్ లాస్ అయిపోయింది, ఫైనాన్షియల్లో గ్రోత్ లేదు, షార్టెడ్ అయిపోయింది అంటున్నారు మీ పార్ట్నరు. అంటే చాలా నా లైఫ్లో నా లైఫ్ అంతా మెస్సీ మెస్సీ అయిపోయింది, చిందరవందర అయిపోయింది, నాకు ఏమీ అర్థం కావట్లేదు, ఏం తోచిన సిచ్యువేషన్ నేను ఉన్నాను. ఇటు చూస్తే నువ్వు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావు, ఇక్కడ పరిస్థితి చూస్తే అతలాకుతలం అయిపోయింది, నేను ఎటువైపు వెళ్తున్నానో నాకే అర్థం కావట్లేదు. ఇంకా అందరూ నన్నే నాతో గేమ్స్ ఆడుతున్నారు, అందరూ నాతో నన్ను ఆడుకుంటున్నారు, ఫైనాన్షియల్గా ఎదుగుదల లేదు. సో నువ్వు నా లైఫ్లో ఉన్నప్పుడు సిచ్యువేషన్ వచ్చేసి వేరే, ఏది ఇప్పుడు అప్పట్లాగా లేదు, అన్నీ మారిపోయాయి. అంటే ఒక ఏంటంటే మీలాంటి ఒక మంచి వ్యక్తికి, మీలాంటి ఒక మదర్ని నేచర్, మా ఇన్నోసెంట్ పర్సన్కి ఇంతలా బాధ పెట్టి అంతలా ఏడిపించి ఎమోషన్స్ ఆడుకుంటే తను ఏం సంతోషంగా ఉంటారండి? అదంతా ఇన్స్టెంట్, తాత్కాలికమే అది. సో మీలాగా ప్రేమించే వ్యక్తి అయితే తనకు లేరండి. సో తనకు దొరకలేదంట, ఇప్పుడు అదే వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. అంటే మీ తర్వాత కూడా, మీతో బ్రేకప్ తర్వాత కూడా వేరే వేరే వాళ్ళతో ఫ్లర్ట్ చేశారు, కానీ మీతో ఉన్న బాండింగ్ ఎవరితోనూ కనెక్ట్ అవ్వలేదు. సో మీలాగా ప్రేమించే వ్యక్తి మాత్రం తన జీవితంలో భూతద్దం వేసుకొని వెతికినా కూడా తనకు దొరకరని అర్థమైపోయింది. సో భయపడిపోయారు తను, మీరు ఇంకా చేయి దాటిపోయారు అని, మీరు చేయి దాటిపోయారని తను ఒక క్లియర్ కట్గా అనుకుంటున్నారు. సో మీరు తనకు ఫోన్ ఆర్ మెసేజ్ చేయట్లేదు, అసలు తనకు మీరంటూ ఒకరు ఉన్నారు అనేది తనకు గుర్తు కూడా లేరు అనేలాగా తనకు ఫీల్ కలిగిస్తున్నారు. మీరు మనసులో ఎంత బాధపడుతున్నారో, ఎంత అవన్నీ గుర్తు చేసుకుంటున్నారో అవన్నీ మీకు మాత్రం తెలుసు, కానీ బయటకు ఎక్స్ప్రెస్ చేయట్లేదు. సో అలా ఎవరైతే ఉన్న ఉన్నారో వ్యూవర్స్ వాళ్ళకి మాత్రమే చెప్తున్నా, అందరికీ కాదు ఇక్కడ, ఓకేనా. సో ఎవరైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నారో, నా లైఫ్ నా నా మీద చాలా ఫోకస్ ఉంది అని ఎవరైతే తనకు చూపెడుతున్నారో అలాంటి వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే మీరు చాలా ఎమోషనల్ పర్సన్ ఇక్కడ డెఫినెట్గా. So nurturing, caring, nurturing person. మీరు మీకు సాక్రిఫైస్ చేసి వేరే వాళ్ళకు వేరే వాళ్ళకు సాటిస్ఫై చేసే పర్సన్ అన్నమాట. మిమ్మల్ని మీరు సాక్రిఫైస్ చేసేది చేసుకొని వేరే వాళ్ళకు కడుపు నింపే పర్సన్ అన్నమాట మీరు. సో అట్లాంటి నేచరు, అలాంటి వ్యక్తిత్వము, అట్లాంటి అమ్మతనం ఉన్న పర్సన్ మీరు, లాయల్ పర్సన్ మీరు, రిలయబుల్ పర్సన్. ఇలాంటి పర్సన్ని నేను కోల్పో కోల్పోయాను అని ఇప్పుడు మీ పార్ట్నరు తల బాదుకుంటున్నారు అనమాట, నెత్తి గోకుంటున్నారు. సో తల గోడకేసి కొట్టుకుంటున్నారు అని అది త అది కూడా తను షో ఆఫ్ చేయట్లా. ఇవన్నీ జరుగుతున్నాయి కానీ బయటికి షో ఆఫ్ చేయట్లేదు. తను ఇన్నర్ నుంచి మీకు కన్ఫెస్ చేయాలి, తను లోపల నుంచి మీకు కన్ఫెస్ చేయాలి అనుకుంటున్నా, తన మనసులో అనుకున్న మాటలు ఇవన్నీ. సో మేబీ ఇక్కడ తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ చాలా ఇక్కడ ఏంటంటే స్పై చేస్తున్నారు డెఫినెట్గా అనేది కనబడుతుంది. సో అంటే మీ పర్సన్ని బాగా అబ్జర్వ్ చేస్తున్నారు ఇక్కడ థర్డ్ పర్సన్. సో మీ పర్సన్ ఫోన్ చెక్ చేస్తున్నారు, అందువల్ల మీ పర్సన్ మీరు ఇరుక్కోకుండా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు అనేది కనబడుతుంది. సో దానికి మీరు అపార్థం చేసుకుంటున్నారు, మీతో చెప్పలేని సిచ్యువేషన్ నాది. సో తను రిగ్రెట్ అవుతున్నారు మీ విషయంలో. ఆల్ ఆఫ్ సడన్ మీరు అనుభవించిన దానికి తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. కానీ మీరు అపార్థం చేసుకొని మీ లైఫ్ మీరు చూసుకొని మూవ్ ఆన్ అయిపోతున్నారు. మీ లైఫ్ మీరు చూసుకుంటున్నారు. అసలు తన లైఫ్ ఏంది, తన బతికేంది, ఇలాగ ఇట్లా అయిపోయింది, తన అసలు నా లైఫ్ ఎందుకు ఇలా అయిపోయింది, తన బ్రతికేంది దిక్కుమాలిన బతుకులాగా అయింది. మీరేమో ఏదైనా మీతో షేర్ చేసుకుంటేనే కదా తెలిసేది. సో మీకు ఒక క్లారిటీ ఉంటుంది కదా. సో నే అంటే ఏదైనా షేర్ చేసుకుంటేనే కదా తెలిసేది. సో అదే ఇక్కడ మీరు అనుకుంటున్నారు, మరి తనేమో ఏది షేర్ చేసుకోలేదు మీతో, ఓకేనా. సో నేనేదో పెద్ద గాడ్ గిఫ్ట్ లాగా, నేనేదో పెద్ద పైనుంచి దిగి వచ్చినట్టు, నా మనసులో ఏముందో నువ్వే ప్రవేశించి నువ్వే పరకాయ ప్రవేశం చేసి తెలుసుకోవాలని ఆలోచిస్తే, అలా ఎక్స్పెక్ట్ చేస్తే that is not correct కదా. సో మీ పార్ట్నర్ది ఎంత మాత్రం తప్పు కాదు ఇక్కడ, ఎంత సారీ మీ పార్ట్నర్ది ఎంత మాత్రం కరెక్ట్ కాదు ఇక్కడ. సో తన లైఫ్లో ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ ఆల్ ఆఫ్ సడన్ పాస్ట్లో కూడా బ్లాక్ మ్యాజిక్ ఇష్యూస్ వల్ల కూడా తన మైండ్ డైవర్ట్ అయిపోయింది ఇక్కడ డెఫినెట్గా. సో మీ విషయంలో ఎలా బిహేవ్ చేశారనేది ఒక సినారియో అయితే, సో ఇంకొక సినారియోలో మీ బదులు థర్డ్ పర్సన్ తన మీద రివెంజ్ తీసుకుంటుంది. Very good. So మీరు ఎలాగో రివెంజ్ చేసుకునే సిచ్యువేషన్లో లేరు, మీ ఎనర్జీస్ అందట్లేదు. థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ మీద రివెంజ్ తీసుకుంటున్నారు ఇక్కడ. సో ఇంకా వచ్చేసి థర్డ్ పర్సన్ చాలా sharp and charismatic job holder కావచ్చు. ఇక్కడ థర్డ్ పర్సన్ జాబ్ హోల్డర్ అయి ఉండాలి డెఫినెట్గా. సో ఇక్కడ ఏంటంటే థర్డ్ పర్సన్ ఇక్కడ మీ పార్ట్నర్ లైఫ్ని అతలాకుతలం చేశాడు, ఓకేనా. అంటే థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ని ఒక ఫుట్బాల్ ఆడుకున్నట్లు ఆడుకుంటున్నారు, ఆడుకోనివ్వండి, ఎందుకంటే మీ బదులు వాళ్ళైనా ఆడుకుంటున్నారు. ఇక్కడ అంతా బొక్క బోర్ల పడుతూ కూడా ప్లీజ్ Don't give give up me, నన్ను వదిలి వెళ్ళవద్దు, మీ దారి మీరు చూసుకోవద్దు, సో మీరు నా గురించి ఆలోచించండి అని మీ పార్ట్నర్ చాలా బాధపడుతున్నాను. నేను చాలా సారీ చెప్పాలనుకుంటున్నాను. సో ఈ పర్సన్ పాస్ట్లో మీతోటి, అంటే పాస్ట్లో మీతో రిలేషన్లో ఉన్నప్పుడు లస్ట్ఫుల్ ఎనర్జీస్, ఒక సెక్సువల్ ఎనర్జీస్, ప్యాషనేటెడ్ ఎనర్జీస్తో మాత్రమే ఉన్నారు తప్ప నో ఎమోషన్ అండి. సో పాస్ట్లో మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అనుకున్నారు కానీ వాస్తవానికి అది కాదు, ఓకేనా? సో ఈ వర్డ్ యూజ్ చేయాలని కూడా నాకు అసలు ఇక్కడ అనిపించట్లేదు. సో ఇక్కడ మీ పర్సన్ మీకు చేసింది అదే. మీ పర్సన్ అలాంటి వ్యక్తి కాదు. దానికి మీ వాల్యూ ఏంటి అనేది ఇప్పుడు తెలిసి వస్తుంది. ఎప్పుడైతే మీరు మీ పర్సన్ లైఫ్లో నుంచి పక్కకు వచ్చేసారో అప్పటి నుంచి మీ వాల్యూ తెలిసి వస్తుంది వీళ్ళకి. వెరీ గుడ్, అలాగే తెలిసి రావాలి. సో వాళ్ళు ఎప్పుడైతే మిమ్మల్ని టేక్ it ఈజ్గా తీసుకున్నారో, టేక్ it for గ్రాంటెడ్గా తీసుకున్నారో, ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేశారో, ప్రతిసారి డిస్కషన్స్, కాన్ఫ్లిక్ట్స్, మిమ్మల్ని వదిలి దూరం పెట్టడము, మీకంటూ ఒక రెస్పెక్ట్ లేకుండా, వాల్యూ లేకుండా మాట్లాడడం, ఇలా ఎప్పుడైతే జరుగుతుందో, మీ ఇంట్యూషన్ ఎప్పుడైతే చెప్తూ వచ్చిందో రాను రాను మీ ఇద్దరి మధ్య దూరం పెరుగుతూ వచ్చింది, ఓకేనా? ఈ రోజు కూడా కొంతమంది విషయంలో మీ పర్సన్ ఏంటి అనేది ఒక క్లారిఫికేషన్ ఇవ్వలేదు, ఒక సారీ చెప్పలేదు, ఒక క్లారిటీ లేదు. ఈ ఎండింగ్కి ఒక క్లారిటీ లేదు. ఇంత చేసి వెళ్ళి కనీసం ఒక సారీ కూడా చెప్పలేదు, కనీసం ఒక ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వలేదు. మీ ఈగో హర్ట్ అయింది, ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ హర్ట్ అయింది అనమాట. తను కన్ఫెస్ చేయాలనుకున్న మాట ఏంటి, తను సారీ చెప్పాలనుకుంటున్నారు. అంటే తను కన్ఫెస్ చేయాలనుకున్న మాటలు ఇవే. తను మీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నారు, సారీ చెప్పాలనుకుంటున్నారు. సో మీ వాల్యూ నేను మీరు నేను మీరు నా లైఫ్లో ఉన్నప్పుడు తెలుసుకోలేకపోయాను, సారీ చెప్తున్నారు. తను చాలా హర్ట్ అయిపోతున్నారు ఇప్పుడు. తను ఇప్పుడు పేషెన్స్తో ఉన్నారు, అంటే పేషెన్స్తో వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎమోషనల్గా ఎమోషనల్గా హర్ట్ అవుతున్నారు, ఓకేనా? సో తనలో చాలా చేంజెస్ వస్తున్నాయి, ఇద్దరు మారారు, ఇద్దరిలో చాలా చేంజెస్ వచ్చాయి. అంటే ఇక్కడ ఏంటంటే ప్లీజ్ don't leave me, చాలా తెలిసిపోయింది తనకు, నేను మీ వైపుకి వస్తున్నాను, ఒక మానసిక ధైర్యాన్ని తెచ్చుకుంటున్నాను, నా కోసం వెయిట్ చేయి అని చెప్తున్నారు. బ్రేకప్ని ఎండ్ చేయ చేయడానికి మాత్రం ఈ బ్రేకప్ని ఏదైతే ఉందో ఈ బ్రేకప్ని ఎండ్ చేయడానికి మీ వైపు వస్తున్నాను. నువ్వు నువ్వు రికవరీ అవ్వు, నేను రికవరీ అవుతున్నాను, మళ్ళీ మనం కలుద్దాం. మన ఇద్దరి మధ్య ఒక మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, ఇద్దరి మధ్య గాసిప్స్ కావచ్చు, థర్డ్ పార్టీ విషయంలో తను తప్పు చేసి ఉండొచ్చు. So whatever it may be, మీ ఇద్దరి మధ్య ఎండింగ్స్ అనేది సరిగా అవ్వలేదు, ఎండ్ అయ్యిందో లేదో కూడా తెలియదు. సో ఇద్దరి మధ్య మీ మీద తనకి తన మీద మీకు చాలా ఇల్యూషన్స్ ఉన్నాయి, చాలా భ్రమలు ఉన్నాయి, చాలా అపార్థాలు ఉన్నాయి, ఒక క్లారిటీ లేదు. సో ఓవరాల్గా తనైతే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారండి. సో ఒక మానసిక ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు, ఒక యాక్షన్ తీసుకోవాలి, మళ్ళీ ఒక మీ మీద ఒక ప్యాషన్, ఒక ఇష్టాన్ని పెంచుకోవాలి, ఒక అడ్వెంచర్ చేయాలి, నాలో రియలైజేషన్ వచ్చింది. ఓకేనా? సో అప్పుడు నేను నేను ప్రవర్తించిన తీరు వేరు, సో ఇప్పుడు నేను ప్రవర్తిస్తున్న తీరు వేరు. డెఫినెట్గా మీతో లైఫ్ లీడ్ చేయాలని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? సో మరి ఇది వచ్చేసి ఈరోజు ఎనర్జీస్ ఫ్రెండ్స్. సో మరి ఒకవేళ అట్లీస్ట్ ఈ రీడింగ్ వచ్చేసి మీకు ఒక twenty to thirty percent resonate అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? సో నేను రాశుల పరంగా చెప్తాను. సో ఇక్కడ వృషభం, కన్య రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, తుల, కుంభ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, సింహ రాశి వాళ్ళు, ధనుస్సు రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఓకేనా friends? Okay, thank you friends, all the best.